Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మాట్లాడటానికి ఉపయోగించే కొన్ని చిన్న చిన్న ఆంగ్ల పదములు గురించి తెలుసుకుందాము. బెల్లిట్లింగ్, బెల్లిట్లింగ్ తక్కువ చేసి మాట్లాడటం. బెల్లిట్లింగ్ తక్కువ చేసి మాట్లాడటము. సర్కాస్టిక్ టీజింగ్ దెప్పి పొడవడము. సర్కాస్టిక్ టీజింగ్ దెప్పి పొడవడము. హ్యూమిలియేటింగ్ అవమానించడము. హ్యూమిలియేటింగ్ అవమానించడము. అబ్యూసింగ్ వెర్బల్లీ దూషించడము. అబ్యూసింగ్ వెర్బల్లీ దూషించడము. రెడిక్యులింగ్ అపహాస్యం చేయుట. రెడిక్యులింగ్ అపహాస్యం చేయుట. మేకింగ్ ఫన్ పరిహాసం చేయటం. మేకింగ్ ఫన్ పరిహాసం చేయటం. స్నీరింగ్ చాటుగా నవ్వటం. స్నీరింగ్ చాటుగా నవ్వటం. ట్రీటింగ్ ఇన్ఫీరియర్లీ తక్కువ చేసి చూడటము. ట్రీటింగ్ ఇన్ఫీరియర్లీ తక్కువ చేసి చూడటం. Thank you for watching this video. Please subscribe my channel.